Aunty,
ఏడుతున్నాను, ఓడుతున్నాను, ఓడుతున్నాను.
मैं आपसे दो मिनट बात कर सकता हूँ?
అగో అగో పాప వస్తుంది, పాప వస్తుంది, పాప వస్తుంది. దా దా పాప దా, పాపని రమ్మన్, పాప దా రమ్మన్, పాపని రమ్మన్, పాప రా.
वो पिक ली थी सिर्फ मेरे रिस्पॉन्सिबल
बकवास।
मिस्टर रघुवंशी के बारे में।
अच्छा,
नागा प्रोजेक्ट की एक मीटिंग में मिस्टर रघुवंशी ने बहुत शौक से पूछा कि मैंने क्यों डिजाइन किया था, लेकिन मैंने उनसे कह दिया कि आपको क्या पता मैं इस डिजाइन किया होगा, एक फादर क्या होता है। और शायद कुछ ज़्यादा ही हार्श हो गई थी उनके साथ। मुझे लगता है कि जाते जाते मैंने उनके फादर्स रिलेटेड मेमोरीज को छेड़ दिया।
అయ్యా అన్నేడు అన్న అన్న అగో అన్న వచ్చిండు, అన్న వచ్చిండు. దా రోహిత్,
वो फिर से उसी फेज में चले गए। वो अबैंडनमेंट वाली वो डार्क मेमोरीज जो कहीं सोई हुई थी, मैंने फिर से जगा दी।
రోహిత్ దా, పిలు రోహిత్ని పిలు, రమ్మన్, రోహిత్ని రమ్మన్, దా
मैंने उनसे इस बारे में बात भी की थी, अपोलोजाइज भी किया, मुझे लगा कि आपको भी पता होना चाहिए इस बारे में।
రోహిత్ని రమ్మన్.
बिल्कुल।
पर आज कुछ ऐसा हुआ जिसने मेरे शक को कंफर्म कर दिया। ज़्यादा डिटेल्स में नहीं जाऊंगी, लेकिन आज मिस्टर रघुवंशी एक हॉस्पिटल में इमरजेंसी में गए थे।
హాయ్ చెప్పు, హాయ్
हाँ, मुझे लगा कि शायद तेजी आंटी हॉस्पिटल में एडमिटेड है, पर वहाँ गई तो देखा कि वो किसी फ्रेंड के न्यूबॉर्न बेबी को अपने गोद में खिला रहे थे।
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ రేవంత్, హాయ్ రేవంత్.
What? ये कहीं हो गया? सॉरी यार। हाँ।
बहुत खुश लग रहे थे और इमोशनल भी थे। मुझे समझ में नहीं आ रहा है मैंने मैंने उन्हें कहाँ ढकेल दिया और आपके अलावा मैं किससे इस बारे में बात करूँ?
हाँ, बैठ के बात कर सकते हैं? प्लीज?
రేవంత్ ఏం చేస్తుండు? రేవంత్ ఏం చేస్తుండు? ఇగో నేను మనం ఆడుకుందాము, ఆడిపిస్తాను నీకు నేను. ఎట్లా ఆడాలా? పడుతుంది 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 పడుతుంది, అయ్యో పడుతుంది, మళ్ళీ పడుతుంది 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 పడుతుంది.
అన్నం పప్పు వేద్దామా? అన్నం పప్పు వేద్దామా? ఇట్లా అందాము. పడుతుంది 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 పడుతుంది. అయ్యా పడ్డది. పడుతుంది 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 పడుతుంది. అయ్యా పడ్డది. పడుతుంది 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 పడుతుంది. అయ్యో ఇట్లా అందాము. ఏది? ఆ ఆ ఆ రేవంత్ రేవంత్ టికి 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 టికి. రేవంత్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారు అడుగు. అందరూ ఎలా ఉన్నారు? ఆ అట్లా లూజ్ పెట్టాలి కదా, అట్లా లూజ్ పెట్టాలి. అన్న ఏడి? అన్నా అన్నా హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. లంచ్ అయిందా అందరిది? మేమైతే లంచ్ చేసాం ఇప్పుడే. ఆహా అన్నం పప్పు చేద్దాం, అన్నం పప్పు చేద్దాం. పట్టుకో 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 పట్టుకో. అయ్యో పడిపోయింది. మళ్ళా అయ్యో పడిపోయింది. అయ్యో పడిపోయింది. అన్నం పెట్టు, అన్నం పెట్టు. చె కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. పట్టుకోరు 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 ఇట్లా పట్టుకోరు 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 ఇట్లా. బాగుంది కదా, బాగుంది కదా. పడుకో, నువ్వు పడుకో. జోజో జోజో. హలో అండి, హలో హాయ్ అందరికీ. పడుతుంది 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 పడుతుంది. అయ్యో పడిపోయింది, పడిపోయింది.
పట్టుకుండు, ముఖం మీద పడుతుంది. అయ్యా పడేసినావా? మళ్ళీ పడే, మళ్ళీ పడే. ఓకే, కొద్దిసేపు ఫింగర్స్ చేద్దాం. అన్నం, పప్పు, కూర, చారు, పెరుగు, నెయ్యి అన్ని కలిపి అన్ని కలిపి అన్ని కలిపి అన్ని కలిపి. ఏది చెయ్యది చెయ్యది. అరే రే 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 అరే రే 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 రే. Hello, hi hi. Up back front back front, up down up down. Anu one two three four, one two three four, one two three four, one two three four. మళ్ళీ one one two three four. అన్నం పప్పు రేవంత్ రేవంత్ బల తరే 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 టిక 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 టిక. అగో అన్నొచ్చిండు. రోహిత్ ఇట్రా. అగో అన్నొచ్చిండు అన్నొచ్చిండు అన్న అన్న అన్న. మంచిగా ఫ్రీ అయిపోయింది చూసినా, లూజ్ అయిపోయింది లూజ్ అయిపోయింది. అమ్మో మంచిగా లూజ్ అయింది రో.
సరే సరే సరే. One two three four five six seven eight nine ten.